Hello viewers, welcome to Telugu రహస్యాలు. ఈరోజు మనం భారతదేశంలో హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా జిల్లాలో ఉన్న ఒక ప్రసిద్ధమైన మరియు శక్తివంతమైన జ్వాలాముఖి ఆలయం కోసం తెలుసుకుందాం. ఇక్కడ అమ్మవారు జ్వాలా రూపంలో ఉండటం వల్ల అమ్మవారికి జ్వాలాముఖి అనే పేరు వచ్చింది అని చెబుతారు. ఇక్కడ తొమ్మిది జ్యోతులు ఎప్పుడూ నిరంతరం వెలుగుతూనే ఉంటాయి. ఏ సహాయం లేకుండా వెలుగుతున్న ఈ జ్వాలలను నవశక్తులుగా చెబుతారు. అయితే మనం శక్తిపీఠాలుగా కొలుచుకునే ఆలయాల్లో ఈ జ్వాలాముఖి ఆలయం కూడా ఒకటి. అసలు శక్తిపీఠాలు అంటే ఏమిటి? పురాణం ఏం చెబుతుంది? జ్వాలాముఖి ఆలయ చరిత్ర ఏంటి? సైంటిస్టులు ఈ ఆలయంలో ఛేదించలేని మిస్టరీ ఏంటి? ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు వీడియోలో చర్చిద్దాం. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. పూర్వం హిమాలయ పర్వతాలపై రాక్షసుల ఆధిపత్యం వహించి దేవతలను వేధించేవారు. శ్రీ మహావిష్ణువు నేతృత్వంలో దేవతలు వారిని అంతం చేయాలని నిర్ణయించుకున్నారు. వారు తమ బలాన్ని కేంద్రీకరించారు. అప్పుడు భూమి నుంచి భారీ జ్వాలలు లేచాయి. ఆ మంటల్లోంచి ఒక ఆడపిల్ల పుట్టింది. ఆమెను ఆదిశక్తిగా పరిగణించి పురాణాల ప్రకారం ఈమెనే సతీదేవి అని కూడా పిలిచారు. ఈ సతీదేవి ప్రజాపతి దక్షుని ఇంట్లో పెరుగుతూ శివుడిని హృదయపూర్వకంగా ఆరాధించింది. సతీదేవి స్వయంవరం జరిగినప్పుడు దక్షుడు శివుణ్ణి తప్ప అందరు దేవతలను రాజులను ఆహ్వానించాడు. సతీదేవి తన దండను గాలిలోకి విసిరి దానిని స్వీకరించమని శివుడిని ప్రార్థించింది. శివుడు మెడలో దండతో సభా మాధ్యమంలో నిలబడ్డాడు. అప్పుడు దక్షునికి వేరే మార్గం లేక శివుడికి సతీదేవిని ఇచ్చి వివాహం జరిపించాడు. శివుడిని తన అల్లునిగా చేసుకున్నప్పటికీ అతన్ని ఎలాగైనా అవమానించాలన్న సంకల్పంతో రగిలిపోయాడు దక్షుడు. అందుకోసం ఒక గొప్ప యజ్ఞాన్ని తలపెట్టాడు. ఆ యజ్ఞానికి శివుడిని మినహాయిస్తూ దేవతలందరినీ ఆహ్వానించాడు. తన తండ్రి చేసే యజ్ఞం కనుక తండ్రిపై అభిమానంతో ఆ యజ్ఞానికి వెళ్ళాలనేది సతీదేవి కోరిక. శివుడు ఎంతగా వారించినా వినకుండా ఆ యజ్ఞానికి చేరుకుంది సతీదేవి. అక్కడ దక్షుడు దేవతలు అతిథుల ముందు సతీదేవిని మరియు శివుణ్ణి అనరాని మాటలు అని అవమానిస్తాడు. అది తట్టుకోలేని సతీదేవి తనలో ఉన్న యాగాగ్నితో స్వయంగా దహనమైంది. తన భార్య మరణవార్త తెలుసుకున్న శివుడు తీవ్ర దుఃఖంతో కోపంతో తన జుట్టు నుండి కేశాన్ని పెరికి నేలకేసి కొట్టాడు. దాని నుండి వీరభద్రుడు భద్రకాళీలు జన్మించారు. దక్షుణ్ణి చంపమని శివుడు ఆజ్ఞాపించగానే వీరభద్రుడు పదుల కొద్దీ ఆయుధాలను ధరించిన చేతులతో దక్షుని రాజ్యంలో వీరంగం సృష్టించాడు. అడ్డుపడిన వారిని ఎవరినీ వదలలేదు. చంద్రుడు, అగ్ని, పుషుడు ఎవరూ వీరిద్దరినీ ఆపలేకపోయారు. విష్ణుమూర్తికి వారిని నిలువరించడం సాధ్యం కాలేదు. ధర్మాగ్రహంతో ప్రళయకారునిలా విజృంభిస్తున్న వీరభద్రుని ఆపలేక దేవతలందరూ తప్పుకున్నారు. అంతటా వీరభద్రుడు కసితీరా దక్షుడిని తలను నరికి సంహరిస్తాడు. తరువాత శివుడు ఆ స్థలానికి చేరుకొని సతీదేవి శరీరాన్ని తన భుజాల మీద వేసుకొని తీవ్రమైన ఆగ్రహంతో ప్రళయతాండవం చేస్తూ వెంబడించడం ప్రారంభించాడు. ఇతర దేవతలు శివుని ఆగ్రహం ముందు వణికిపోయి సహాయం కోసం మహావిష్ణువుని వేడుకొన్నారు. శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి దేహాన్ని ముక్కలు ముక్కలుగా చేసి భాగాలను ఎగరేశాడు.
ఆ ముక్కలు పడిన ప్రదేశాల్లో యాభై ఒక్క పవిత్ర శక్తిపీఠాలు ఆవిర్భవించాయి. సతీదేవి నాలుక జవాలాజీ వద్ద పడింది. అక్కడ దేవి చాలా పురాతనమైన రాతి పగుళ్ల ద్వారా మచ్చలేని నీలిరంగును కాల్చే చిన్న జ్వాలల వలె కనిపిస్తుంది. శతాబ్దాల క్రితం ఒక గోరక్షకుడు తన ఆవులలో ఒకటి ఎప్పుడూ పాలు లేకుండా ఉన్నట్లు కనుగొన్నాడు. కారణం తెలుసుకునేందుకు ఆవును అనుసరించగా ఆవు పాలు త్రాగుతూ అడవి నుండి బయటకు వస్తున్న ఒక అమ్మాయిని చూశాడు. ఆ అమ్మాయి కాంతి వెలుగులో అదృశ్యమైంది. ఆవుల కాపరి రాజుకి ఇది చెప్పాడు. సతీదేవి నాలుక ఈ ప్రాంతంలో పడింది అనే పురాణం రాజుకు తెలుసు. ఆ పవిత్ర ప్రదేశాన్ని కనుగొనడానికి రాజు ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత పర్వతాల్లో మంటలు ఎగిసిపడుతుండడం చూశానని గోవుల కాపరి రాజు వద్దకు వెళ్ళాడు. రాజు ఆ ప్రదేశాన్ని కనుగొని పవిత్ర జ్వాలా దర్శనం పొందాడు. అక్కడ ఆలయాన్ని నిర్మించి పూజారులు నిత్యం పూజలు చేసేలా ఏర్పాటు చేశాడు. పాండవులు తర్వాత వచ్చి ఆలయాన్ని పునరుద్ధరించారని నమ్ముతారు. పంజన్ పంజన్ పాండవన్ తేరా భవన్ బనాయ అనే జానపద పాట ఈ నమ్మకానికి నిదర్శనం. రాజా భూమి చంద్ మొదట ఆలయాన్ని నిర్మించాడు. మొఘల్ చక్రవర్తి అక్బర్ ఒకసారి మంటలను ఒక ఇనుప డిస్కుతో కప్పి నీటిని పంపించి మంటలను ఆర్పడానికి ప్రయత్నించాడు. కానీ మంటలు ఈ ప్రయత్నాలన్నింటినీ ధ్వంసం చేశాయి. అక్బర్ అప్పుడు మందిరంలోనికి బంగారు గొడుగును బహుకరించాడు. ఏది ఏమైనప్పటికీ దేవి యొక్క శక్తిపై అతని విరక్తి కారణంగా ఆ బంగారం ప్రపంచానికి తెలియని మరో లోహంగా మారింది. ఈ సంఘటన తర్వాత దేవతపై ఆయనకున్న నమ్మకం మరింత బలపడింది. అయితే బ్రిటిషర్స్ ఈ గుడిలో ఎల్లప్పుడూ రగులుతున్న జ్వాలకి కారణాలు కనుక్కునే చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. కొంతమంది సైంటిస్టులు గుడి కింద అగ్నిపర్వతం ఉందని, ఆ వాల్కనో యొక్క న్యాచురల్ గ్యాస్ కంటిన్యూస్ ఇమిషన్ అవ్వడం వల్ల జ్వాల రగులుతుంది అని అన్నారు. కానీ సైంటిఫిక్ ఎవిడెన్సెస్ గ్యాదర్ చేయడానికి చేసిన ప్రయత్నాలు అన్నీ విఫలమయ్యాయి. ఇండిపెండెన్స్ తర్వాత జవహర్లాల్ నెహ్రూ గారు ఆ ప్రదేశంలో ఆయిల్ గ్యాస్ కోసం ప్రయత్నించమని భారత జియోలాజికల్ సైంటిస్టులకు సూచించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సిజిజి ఫ్రాన్స్ సర్వేలను నిర్వహించింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో డ్రిల్లింగ్ ప్రారంభించగా అనుకున్న లోతుకి డ్రిల్లింగ్ చేయలేకపోయారు. ఓఎన్జీసీ అధికారులు కూడా ఆయిల్ గ్యాస్ లభించకపోవడంతో పని ఆపేయాల్సి వచ్చింది అని పేర్కొన్నారు. ఇప్పటికీ ఈ జ్వాల ఎక్కడి నుంచి వస్తుందో, ఈ జ్వాలకు కారణమేంటో సైంటిస్టులు కనుగొనలేకపోవడంతో ఇది ఇంకా మిస్టరీగానే మిగిలిపోయింది. సో ఇది ఫ్రెండ్స్ జ్వాలాముఖి ఆలయం మిస్టరీ వెనుక ఉన్న రహస్యాలు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని రహస్యమైన ఆసక్తికరమైన మిస్టరీస్ కోసం మా ఛానల్ Telugu రహస్యాలను సబ్స్క్రైబ్ చేసుకొని మీ అభిప్రాయాలు మరియు అనుభవాలను కామెంట్లో పంచుకోండి. Thank you.